Hi friends, welcome to my channel Shailu's Family Tales. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే వెనస్డే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మా పిల్లలకైతే ఎగ్జామ్స్ అయిపోయాయి. ఎగ్జామ్స్ తర్వాత ఒక 1 వీక్ హాలిడేస్ కూడా అయిపోయాయి. నెక్స్ట్ మళ్ళీ ఈ రోజు నుంచి అనమాట school start. That half day school అనమాట. 8:30 to 12:30 వరకు అనమాట స్కూలు. లంచ్కి మాత్రం ఇంటికి వచ్చేస్తారండి. నెక్స్ట్ మంత్ 25th వరకు ఉన్నాయండి స్కూల్స్. మళ్ళీ తర్వాత నెక్స్ట్ హాలిడేస్ ఒక 1.5 మంత్. ఇంకా ఈరోజు ఏంటంటే ఇంకా పిల్లలకి కూడా స్కూల్ కాబట్టి మార్నింగే లేచేసానండి. ఇంకా లేచేసి యాక్చువల్గా ఏంటో తెలుసా, మార్నింగ్ మా హస్బెండ్కి అయితే లంచ్ ప్రిపేర్ చేయాలి. ఇంకా తన కోసం అయితే తన వరకు కొంచెం రైస్ ఎగ్ ఫ్రై అయితే చేసి పెట్టారనమాట. ఇంకా నెక్స్ట్ ఇంటి పనులు అయిపోయాయి, పూజ అయిపోయింది, ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే మిషన్లో కూడా బట్టలు వేసేసాను. ఇంకా బట్టలు వేసిన తర్వాత నిన్న ట్యూస్డే రోజు మా ఇంటి దగ్గర సంత జరుగుతుంది అనమాట. అందుకే నిన్న మా హస్బెండ్ ఏమో గంగవాయల కూర తీసుకొచ్చారండి. చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఇంకా అందుకోసమే అందులో అయితే కొంచెం పెసరపప్పు వేసి వండుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు మధ్యాహ్నానికి మాకు ఆ కర్రీ అనమాట, గంగవాయల పెసరపప్పు కూర. ఇంకా మళ్ళీ కొంచెం రైస్ వండాలి. మళ్ళీ తర్వాత మార్నింగ్ ఎగ్ ఫ్రై చేశాను కదా, అది కూడా కొంచెం ఉందన్నమాట. ఇంకా నా పనులు అనేవి కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ఇంకా వంట చేయాలి. ఫస్ట్ ఇప్పుడే రైస్ కడిగాను, నెక్స్ట్ కర్రీ చేయాలి. ఆకుకూర అయితే కోసి పెట్టాను కడిగేసి మార్నింగే. ఇంకా వంట చేయాలి. వంట చేసిన తర్వాత వంట చేసే లోపల బట్టలు ఏం లేదు, మిషన్లో బట్టలు అవుతున్నాయి కదా, ఆ బట్టలు ఏంటంటే ఆరేయాలి. తర్వాత ఆరిపోయిన బట్టలు తీయాలి, తీసేసి వాటిని ఫోల్డ్ చేయాలన్నమాట. ఇంకా వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. మీకు కనుక మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే please subscribe to my channel and support చేయండి, లైక్ చేయండి వీడియోని. ఓకేనా? వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూనే ఉంటుంది, చూసేయండి ఫ్రెండ్స్. Bye, take care. ఇదిగోండి ఇక్కడైతే రైస్ అయితే పెట్టేశాను అన్నమాట. ఇంకా ఇదిగోండి గంగవాయల కూర కోసి పెట్టానని చెప్పాను కదా, ఇదే అండి కోసి పెట్టేశాను. ఇంకా పెసరపప్పు కూడా మార్నింగే నానబెట్టేశాను అనమాట. ఇక మంచిగా నానిపోయింది. ఇంకా దానికి కావాల్సిన పచ్చిమిర్చి నెక్స్ట్ ఆనియన్ అయితే కట్ చేసేసుకున్నాను. ఇదిగోండి మిషన్లో బట్టలు కూడా అయిపోవడానికి వచ్చేసినాయి. ఇంకా ఈ గిన్నెలు అయితే మా సర్వెంట్ వచ్చేసి తోమేసిపోయింది. వీటిని నెక్స్ట్ సర్దేసేయాలి.
సెక్షన్ 7 ఇప్పుడు ఒకటే సెక్షన్. సో అందరు ఫ్రెండ్స్తో ఉన్నాము, బట్ దాని తర్వాత విడిపోతాం.
క్లాస్ ఎట్లున్నాయి, వేడిగా ఉన్నాయా?
మాది థర్డ్ ఫ్లోర్.
థర్డ్.
మంచిగా ఉంటుంది.
ఏంటో తెలుసా, మా రూమ్ బాగానే ఉంది. అంటే ఇప్పుడు నార్మల్ మా రూమ్ ఎయిత్ గ్రేడ్ రూమ్ చూసినాం కదా, అంతే రూమ్ ఉంది. కానీ రైట్ సైడ్ కి ఇంకా ఎక్కువ ఎక్స్టెన్షన్ ఉంది. అంటే ఇప్పుడు ఇలా వచ్చి తర్వాత ఇలా ఉంది కొంచెం.
అయితే అది అదే దాని పక్కనే కదా
ఆర్ట్ రూమ్ పైన ఇది మా రూమ్.
తెలుసు.
ఫ్యాన్ ఎడబెట్టారు తెలుసా, ముందు లేదు, వెనకాల ఫస్ట్ మధ్యలోకి ఫ్రమ్
లేదు.
ఇంకా నా పనులన్నీ అయిపోయేలోపు ఇంకా 1 o'clock అయితే వచ్చారండి.
మిడిల్ టు
ఫస్ట్ డే అయ్యేసరికి కొంచెము లేట్ అయిపోయింది. ఇంకా ఫస్ట్ డే స్కూల్లో జరిగిన విశేషాలన్నీ ఇంక ఇద్దరైతే చెప్తూనే ఉన్నారు కంటిన్యూగా. ఇంకా ఇదిగోండి లంచ్ అయితే పెట్టేస్తున్నా, కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు వచ్చి ఆ స్కూల్ విశేషాలు చెప్పి ఇంకా వాళ్ళ ఇంటి డ్రెస్ చేంజ్ చేసుకొని ఫ్రెష్ అప్ అయ్యేసరికి లేట్ అయిపోయింది. ఇంకా ఫుడ్ అయితే పెట్టేస్తున్నాను అనమాట. చెప్పాను కదా మార్నింగ్ అయితే ఎగ్ ఫ్రై చేశానని మా హస్బెండ్కి, ఇంకా అది కొంచెం అయితే పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ అయితే రైస్ పెట్టేశాను అనమాట. ఇంకా రైస్ పెట్టేసుకొని ఇంకా ముగ్గురం టీవీ చూసుకుంటూ లంచ్ అయితే చేసేస్తున్నామండి.
అది గాల్లో ఉంది, సెకండ్ ఫ్లోరే.
లాస్ట్ థర్డ్ ఫ్లోర్ కదా, నువ్వు కిందికి నువ్వు పైకి, అది కిందికి వచ్చేసింది.
అదే ఇవాళ.
ఇంకా వాళ్ళు వాళ్ళ క్లాసెస్ చేంజ్ అయిపోయినాయి అన్నమాట ఫ్లోర్లు, ఇంకా వాటి గురించే చెప్తున్నారు. ఇంకా లంచ్ అయిపోయింది. లంచ్ అయిపోయిన తర్వాత ఏంటంటే కొంతసేపు అయితే రెస్ట్ తీసుకున్నాం అనమాట. ఇంకా టీవీ చూసుకుంటూ కొంతసేపు అయితే పడుకున్నాము. పడుకున్న తర్వాత యాక్చువల్గా ఇది ఏంటంటే మార్నింగ్ అనమాట, పప్పు నానబెట్టారనమాట ఇడ్లీలోకి. ఇంకా అదే పప్పు కడిగేసాను, పొట్టు పప్పు అయితే నానబెట్టానండి, ఇంకా అదే కడిగేసాను. ఇంకా రవ్వను కూడా ఒక 1 అవర్ ముందు కడిగేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళతో మాట్లాడుకుంటూ ఇంక ఇడ్లీ బ్యాటర్ అయితే పట్టాలన్నమాట. ఇంకా పడుతూ ఉన్నాను. పడుతూ ఉంటే యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు మా పాపకి డ్యాన్స్ క్లాస్ కూడా ఉందన్నమాట. ఇంకా తనేమో రెడీ అవుతుంది. అదేంటో పిల్లలకి స్కూళ్ళు హాలిడేస్ అయిపోవడము, ఎగ్జామ్స్ అయిపోవడము, హాలిడేస్ అయిపోవడము, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అవ్వడం కూడా అయిపోయిందన్నమాట. ఇంక ఇడ్లీ బ్యాటర్ అయితే పట్టేశానండి. పట్టేసిన తర్వాత ఇవి ఏంటంటే బొబ్బర్లు అనమాట, బ్రౌన్వి. ఇంకా మార్నింగ్ నానబెట్టేశాను యాక్చువల్గా ఇవి. ఇంకా అవి కూడా ఉడకబెట్టేశాను అనమాట. ఈరోజు నైట్కి డిన్నర్ అవే అండి మాకు. ఇంకా ఉడికిపోయాయి కుక్కర్లో 1 విజిల్, ఒకటే ఒక విజిల్కే ఉడికిపోయింది. ఇంకా వాటర్ కూడా డ్రైన్ చేసేస్తున్నాను. డ్రైన్ చేసేసిన తర్వాత ఇంకా పోపు పెట్టాలన్నమాట. ఇదిగోండి వాటర్ డ్రైన్ చేసేసాను. ఇంకా పోపు పెట్టడం కూడా స్టార్ట్ చేశాను. ఈవినింగ్ పాపని డ్యాన్స్ క్లాస్కి జాయిన్ చేయడం కాదు, పంపేసి వచ్చేసి ఇంకా కింద ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్ అయితే చేసాము నేను మా పెద్ద పాప. ఇంకా వాకింగ్ చేసేసి పైకి వచ్చేసాను. పైకి వచ్చేసి ఏంటంటే ఫ్రెష్ అప్ అవ్వకముందుకే దీన్ని అయితే ఫస్ట్ పోపు పెట్టేస్తానండి. పొయ్యి దగ్గర ఇంకా ఎక్కువసేపు ఉండకుండా అయిపోతుంది అనమాట. ఇంకా మార్నింగ్ది కొంచెం రైస్ కూడా ఉంది. ఇంకా రైస్ మా చిన్న పాప తింటాను అంటే కొంచెం ఎగ్ ఫ్రైడ్ రైస్ లాగా చేద్దాము అన్నట్టు ఒక 2 ఎగ్స్ అయితే కొట్టేసి ఇంకా చిన్న పాప కోసం అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేసేసానండి. యాక్చువల్గా ఏంటంటే ఈరోజు వ్లాగ్ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు సరిగ్గా తీయడం కుదరలేదండి. కుదిరిన వరకు అయితే తీశాను, అదే వీడియో అయితే పోస్ట్ చేశానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel.